వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద. శుభం. స్వస్తి. అందరూ కూడా మనకు మన స్వదేశీ ప్రొడక్ట్స్ అండి, స్వదేశీ ప్రొడక్ట్స్. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన నెంబర్ 2 అని అన్నాం. మన జాతీయ అంటే దాన్ని ఆర్థికం అని అంటారు. నెంబర్ 2 జ్యోతిషం ప్రకారంగా చూస్తే మనకు రెండో నెంబరు మన ఆర్థిక వ్యవస్థను చూపిస్తుంది. ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కాబోయే సమయములో ఉన్నాం మనం. కాబట్టి ఈ నెంబర్ 2 అనేది మనకు చాలా ఉపయోగం. ఈ నెంబర్ 2 ఇప్పుడు మనకు చంద్రుడు. అందుకనే శ్రీనివాసులు అందరూ కూడా ఎన్నో రకాల అవకతవకలతోటి, మానసికమైనటువంటి ఇబ్బందులతోటి ఉంటా ఉంటారు. ఎప్పుడు చూడు ఆర్థికంగా ఈ జాతక చక్రంలో చూస్తే 12 రాశులలో 12 వాళ్ళు ఎప్పుడు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఉంటా ఉంటారు. వాళ్ళకున్న ఇబ్బందులు కూడా ఎవరికి ఉండవు. కానీ వాళ్ళు ఉన్నంత ఉత్సాహంగా మరి ఎవరు ఉండరు ఆ జాతక చక్రంలో చూసినటువంటి మిగతా రాశుల వాళ్ళు. కాబట్టి ఈ మనకు ఉండబడినటువంటి ఆర్థిక వ్యవస్థ మళ్ళీ బలోపేతం కావాలి అని అంటే స్వదేశీ ప్రొడక్ట్స్ మాత్రమే సాధ్యమైనంత వరకు ఉపయోగించండి. స్వస్తి.